హలో అండి, welcome to our channel. నేను మీ Siri. Updates time to time వస్తున్నాయండి. మీకు టైమింగ్స్ గుర్తున్నాయి కదా, చక్కగా ఫాలో అయిపోయి మీ లైక్స్, కామెంట్స్ నాకు ఇచ్చేయండి. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే లేదు. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నేను మ్యాక్సిమం చెప్పిన టైమింగ్స్లోనే ఇవ్వడానికి ట్రై చేస్తాను. ఒకవేళ అవ్వకపోతే ఏదో ప్రాబ్లం ఉన్నట్టే, లేకపోతే నేను ఖచ్చితంగా ఇస్తాను. మీరు మాత్రం మిస్ అవ్వద్దే. మీ స్నేహితులకి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇక కథలకు వెళ్ళిపోదామా? ప్రియసఖి పార్ట్ 61, అందాల నిధి. కథ ఏంటో చూసేయండి. గగన్ ధరణి గదిలో. అతడు కాల్ కట్ చేసి ల్యాంప్ టేబుల్ మీద పెట్టమన్నట్టు ఫోన్ ఆమె చేతికిచ్చాడు. అది తీసుకుని పక్కన పెట్టింది. ఏమైందండి? మెల్లిగా అడిగింది. నథింగ్, వర్రీ అవ్వాల్సిన పని లేదు అన్నాడు గగన్. మెల్లిగా అతని చేతిని పట్టుకుని, మీకు అన్నీ తెలుసు కదా అంది అంతే మెల్లిగా. ఆమె రెండు చేతుల మధ్య అతడి బలమైన చెయ్యి ఉంది. ఆ చేతికి చిరుముద్దు ఇవ్వాలని ఆశపడి అతడు అడిగిన ప్రశ్నకి ఆ ప్రయత్నం విరమించుకుంది. అన్నీ అంటే? అడిగి ఆమె వైపు తల తిప్పి చూశాడు. అన్నీ అంటే అన్నీ, కానీ నన్నెందుకు భయపెట్టారు అంది కళ్ళు మాత్రమే ఎత్తి అతడిని చూస్తూ. ఈసారి అతని చేతుల మధ్య ఆమె చేతులు చిక్కుకున్నాయి. భయపెట్టడమా? ఎప్పుడు? ఆమె చేతి వేళ్ళు విరుస్తూ అడిగాడు. నాకేం చెప్పలేదు మీరు, ఎందుకు మీరు అని అడిగింది. చెప్తే సస్పెన్స్ మిస్ అవుద్ది కదా అన్నాడతను. ఎంత భయపడిపోయానో అంది ధరణి. కొన్ని కొన్ని సిచ్యువేషన్లో ఎమోషన్స్ కంటే థింకింగ్ ముఖ్యం, లాజికల్ థింకింగ్ కంటే లాటరల్ థింకింగ్ ముఖ్యం అని అతడు అంటుంటే అయోమయంగా ముఖం పెట్టింది ధరణి. ఇప్పుడు నువ్వు చెప్పే పాఠాలు నేను వినలేను మహాప్రభు అన్నట్టు ఉంది ఆమె ముఖంలో ఎక్స్ప్రెషన్. ముక్కు ముఖం చిట్లించి చూస్తున్నామని చూసి అతడి పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. అయినా మీకు గండ్లెక్కడివి, అసలు ఎవరి వాళ్ళు అని అడిగింది సందేహంగా. నీకు ఎప్పుడు ఏం మాట్లాడాలో కూడా తెలియదు. ఆమె చేతిని తోసేశాడతను.
మీకు ఎప్పుడు కోపం వస్తుందో కూడా నాకు కూడా తెలియదు అనాలి అనుకుని ఆగిపోయింది ధరణి. కానీ ఆమె కళ్ళలో ముఖంలో ఆ భావం ఇట్టే బయటపడిపోయింది. ముడుచుకున్న ఆమె పెదవులు, చిన్నవైన ఆమె కళ్ళు, ముడిపడిన ఆమె కనుబొమ్మలు, అదురుతున్న ముక్కు చూస్తుంటే ఆమె కోపం లేని కోపంలో ఉందని అతనికి అర్థమైంది. తెలియకుండానే ఆమె చుట్టూ చెయ్యేసి దగ్గరికి తీసుకున్నాడతను. అతడి ఛాతీ మీద తల వాల్చింది. అతను దగ్గరికి తీసుకుంటే తనకి ఎంతో హాయిగా అనిపించింది. ఆమె పెద్ద పెద్ద కళ్ళు ఎత్తి అతడి వైపు చూసింది. సరిగ్గా అదే సమయంలో అతడి కళ్ళు ఆమె కళ్ళ మీద చూపులు నిలిపాయి. అతడి చూపుకి జత కలపలేక గబుక్కున కళ్ళు దించేసుకుంది. ఆమె బారు జడ ముడి అతని వల్ల విముక్తి పొందింది. ఆమె మెడవంపులో చెయ్యేసి ఆమె ముఖాన్ని కాస్త వెనక్కి అన్నాడు. అతని ఉద్దేశ్యం ఏంటో అర్థమై కళ్ళు మూసుకుంది. ఆమె పెదవులు విచ్చుకున్నాయి. ముద్దుగా ఉన్న ఆమె ముఖాన్ని గమనించిన అతడికి భావావేశం ఎక్కువైంది. ఇంకొక క్షణం ఆలస్యం చేయకుండా అతని పెదవులు ఆమె పెదవులను చేరి మధువుకై వెతుకులాట మొదలుపెట్టాయి. ఆమె చేతులు అతని ఛాతీని తడుముతున్నాయి. ఆమె కంఠం మీదుగా చేరిన అతని పెదవుల ప్రయాణం ఆమె చెవిని తాకింది. ఆమె శరీరం పులకరించింది. Let's start now. అతడు గుసగుసగా పలికిన మాటలకి ఆమె శరీరం ఒక్కసారిగా జల్లుమన్న ఫీలింగ్ కలిగింది. అతడి టీషర్ట్ని గట్టిగా పట్టుకొని అతడి గుండెల్లో ముఖం దాచుకుంది. ఆమె మీద అతడు ఏటవాలుగా పడుకుని ఉండడంతో ఆమె భుజం మీదుగా ఆమెను చూసిన అతడికి అద్భుత శిల్పాన్ని చూసినట్టు అనిపించింది. ఆమె మెడకి భుజానికి మధ్య గాఢంగా ముద్దు పెట్టుకున్నాడు. ఆమె నుంచి చిన్న నిట్టూర్పు. అతడి ప్రేమకి ఉక్కిరి బిక్కిరై అతడి మీద నుంచి గబుక్కున పక్కకు జరిగి సిగ్గుతో ముడుచుకుపోయింది. ఆమె ముంజేతిని పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. అతడి చూపులు ఆమెను తడుముతుంటే అతని మెడవంపులో ముఖం దాచేసుకుంది.
వలువలు ఆమె నుంచి సిగ్గుపడుతూ దూరమైపోయాయి. ఓ మధుపం వేట మధువుకై కుసుమం అంగాంగం అదరాలతో తడిమి అందిన మధువు సేవిస్తూ సరికొత్త అందాల అన్వేషణ కోసం అన్వేషిస్తూ అందిన వాటిని సొంతం చేసుకుంటూ దాహం తీరని గండు తుమ్మెదై మరలా మరలా ప్రయత్నిస్తూ అందాల గని కొల్లగొడుతూ కోరినది దక్కించుకుని సతీ హృదయం మీద పసివాడిలా సేదదీరి తీయని బాధను ఆమెకి పరిచయం చేసి అతనే ఆ సౌకుమారి చేత లాలింపబడుతూ ఆమె ప్రేమ ఆప్యాయత అనురాగాలను నిండుగా పొందుతూ సర్వ సంతోషాలను వశం చేసుకుంటున్నాడు అతను. ఆమెకు సర్వ సుఖాలను అందిస్తున్నాడు. తన చిత్తంలో దాగున్న అతనితో ఆ రాత్రి తన ప్రేమను ఇష్టాన్ని చూపిస్తూ అడగకుండానే తనకి సంతోషాలను పంచిపెట్టే అతనికి ఆ మాత్రం కూడా తక్కువే అనిపిస్తుంటే ఇంకా ఇంకా ప్రేమిస్తూనే ఉంది ఆమె. ధరణి, ఎప్పటికంటే మృదువుగా ఉంది అతడి పిలుపు. అంది మెల్లిగా. Are you okay అని అడిగాడతను మృదువుగా. నాకేమైంది? నవ్వింది. ఆమె నవ్వు అతడిలో ఏదో మూల చింతని మటుమాయం చేసింది. స్వేదం తాలూకా ఆమె వీపు మీద పరుచుకున్న జుట్టును సరిచేశాడు. ఆమె కణత మీదకు చేరిన బొట్టుబిళ్ళ సరిచేశాడు. ఆమె ఆశ్చర్యంగా చూసింది అతడిని. అతడు అదేం పట్టించుకున్నట్టు వెనక్కి వాలి కళ్ళు మూసుకున్నాడు. సమయం 2 గంటలు దాటిపోయింది. ఇద్దరికీ నిద్ర ముంచుకొస్తోంది. అలసిన దేహాలు విశ్రాంతిని కోరుకుంటున్నాయి. మరో 5 నిమిషాల్లోనే గాఢ నిద్రలోకి జారుకున్నారు ఇద్దరు. అతని కౌగిలిలో ఒదిగిపోయి నిద్రలోకి జారుకుందామె. శ్రేష్ఠ ఆరా! నిర్మల గదిలోకి తీసుకువెళ్తుంటే సృజన్ చేతిని పట్టుకొని వదల్లేదు శ్రేష్ఠ. కవిత, నిర్మల ఆశ్చర్యంగా చూశారు. నేను సృజన్ దగ్గరే ఉంటాను అనగానే నిర్మల అత్యంత ఆశ్చర్యపోయింది కూతురి ప్రవర్తన చూసి. నిర్మల, తను భయపడుతోంది, ఉండనివ్వు. అయినా నీకంత కంగారు ఎందుకు? వాళ్ళిద్దరూ భార్యాభర్తలు. కవిత చెప్తుంటే సృజన్ ఇబ్బందిగా చూశాడు.
శ్రేష్ఠ, ఆంటీ అమ్మ ఇద్దరూ ఉంటారు కదా, భయపడకు అతను సర్ది చెబుతుంటే అతని మాటలు వినడం ఇష్టం లేనట్టు అతడి భుజం దగ్గర ముఖం దాచేసుకుంది శ్రేష్ఠ. ఎదురుగా ఉన్న అమ్మ వైపు అత్త వైపు చూశాడతను. నీ దగ్గర అయితే భయం లేకుండా ఉంటుంది, పర్వాలేదు సృజన్ అని చిన్నగా నవ్వింది నిర్మల. శ్రేష్ఠ మాత్రం వాళ్ళ మాటలు పట్టించుకోనట్టుగా అతనిని ఏమాత్రం వీడలేదు. అలాగే పట్టుకుని నిలబడింది. సరాసరి తన గదిలోకి తీసుకువెళ్దామని. ఫ్రెష్ అవుతావా? అతడు ఎంతో మృదువుగా అడిగాడు. తల అడ్డంగా ఊపింది, ఎక్కడికి వెళ్ళను అన్నట్టుగా. నేను ఇక్కడే ఉంటాను, వెళ్ళి స్నానం చేసిరా. ఆమె మెడలో ఉన్న నగలని ఒక్కొక్కటిగా తీస్తూ తీసి లాకర్లో పెట్టేశాడు సృజన్. ఆమె జడకి భారంగా ఉన్న పూల జడ దూరం చేసి ఆమెకు కాస్త భారాన్ని తగ్గించాడు. ఆమె నుదుటిన ఉన్న బాసికం మెల్లిగా తొలగించాడు. చాలా తేలిగ్గా అనిపించింది శ్రేష్టకి. ఆమె అతని చేతిని గట్టిగా పట్టుకుని వెళ్ళనంటే వెళ్ళను అని మొండికేస్తుంటే అతడు చాలా నచ్చజెప్పి ఆమెను స్నానానికి పంపేశాడు. ఆమె వచ్చేసరికి నిర్మల దగ్గరికి వెళ్ళి శ్రేష్ఠ బట్టలు అడిగాడు. ఎలాగో పెళ్లి తర్వాత సరాసరి ఇటే వస్తుందని శ్రేష్ఠ బ్యాగు బ్యాగు తీసుకొచ్చింది నిర్మల. రెండు బ్యాగులు అతని చేతికిచ్చింది. అవి రెండు పట్టుకొచ్చేశాడు కాదనలేక. ఒక బ్యాగులో అన్ని చీరలే కనబడ్డాయి. శ్రేష్ఠకి చీర కట్టుకోవడం వచ్చు అని నమ్మకం లేక అది క్లోజ్ చేసి మరొక బ్యాగులో ఉన్న చుడీదార్ తీసుకి బయట పెట్టేశాడు సృజన్. ఆమె కాసేపటికి పిలిచింది. సృజన్ సృజన్ అంటూ మెల్లిగా పిలిచింది. కొంచెం డోరు ఓపెన్ చేసి చేతిని బయటికి పెట్టగా బట్టలు అందించాడు సృజన్. నువ్విక్కడే ఉండు సృజన్. ఆమె గొంతులో భీతి స్పష్టంగా తెలుస్తోంది అతనికి. ఉంటాను. వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి ముఖం కడుక్కొని బట్టలు మార్చుకున్నాడు అతను. ఏసీ టెంపరేచర్ తగ్గించి బెడ్ మీద కూర్చున్నాడు. తుఫాను వెలిసిన తర్వాత ఎలా ఉంటుందో అలా ఉంది అతని పరిస్థితి. అతనికి అయిన గాయాలు కాస్త నొప్పి అనిపించడంతో తన దగ్గర పెయిన్ కిల్లర్ వెతికి ఒకటి తీసుకుని వేసుకున్నాడు సృజన్. శ్రేష్ఠ బయటకొచ్చింది.
ఆమె ముఖంలో స్పష్టంగా కనబడుతోంది అతడికి అలసట. నిద్రొస్తుందా? అతడు అడిగాడు. ఆమె సమాధానం ఏం చెప్పలేదు. అతడి పక్కన కూర్చుని అతడి భుజం మీద తలవాల్చింది. పడుకుంటావా? అతడు అడగ్గా అతడి ఒడిలో తల పెట్టుకుని ముడుచుకుని పడుకుంది. ఆమె పరిస్థితి చూసి అతనికి జాలి కలిగింది. చిందర వందరగా అయిన ఆమె జుట్టుని సవరించాడు. ముందుకు వంగి ఆమె తల మీద ముద్దు పెట్టుకుని ఆమె భుజం మీద జోకొడుతున్నాడు. కాసేపటికి మగత నిద్రలోకి జారుకుంది. ఆమె తలని మెల్లిగా దిండి మీదకి చేర్చి బెడ్ రెస్ట్కి ఆనుకుని పక్కన కూర్చున్నాడు. అతడి మెదడు పరిపరి విధాలుగా ఆలోచిస్తోంది. మరో 10 నిమిషాలు కాకుండానే నిద్రలో ఉలిక్కిపడి కేక పట్టింది శ్రేష్ఠ. సృజన్ కంగారు పడ్డాడు. ఆలోచనల నుంచి గబుక్కున బయటపడ్డాడు. శ్రేష్ఠ కళ్ళైనా తెరవకుండా కలవరిస్తుంటే వెంటనే ఆలస్యం చేయకుండా ఆమెను దగ్గరికి తీసుకుని ఆమె వెన్ను నిమరసాగాడు. శ్రేష్ఠ అంతగా భయపడేలా అసలు ఏం జరిగిందో ఇప్పుడు ఆమెను అసలు అడగలేదతను. తనకే ఇష్టమైనప్పుడు ఆమె చెప్తుంది అనుకున్నాడు. సృజన్, సృజన్ ఆమె కలవరిస్తోంది. అతని చొక్కా కాలర్ మరింత గట్టిగా పట్టుకుంది. నేను ఇక్కడే ఉన్నానురా, నేనెక్కడికి వెళ్ళను, పడుకో అంటూ ఆమె తలని హృదయానికి వేసి హత్తుకున్నాడు సృజన్. ఆమె పరిస్థితికి అతని కళ్ళలో గిర్రున నీళ్లు తిరిగాయి. ఆమెకు ఆ పరిస్థితి రావడానికి కారణం తనేనేమో ఆలోచించే కొద్దీ బలంగా అనిపిస్తోంది అతనికి. ఆమె తలకి చెంపను ఆనించి ఆలోచిస్తూ ఉండగా మూగడ్డుగా నిద్ర పట్టేసింది సృజన్కి. ఉదయాన్నే లేచే గగన్కి ఏమాత్రం మెలకువ రాలేదప్పుడు. ధరణి అయితే ప్రపంచంతో సంబంధం లేనట్టు అతడి ఛాతీ మీద నిశ్చింతగా నిద్రపోతోంది. సూర్యుడు వచ్చే అప్పటికే 2 గంటలు దాటింది. ముఖానికి వెలుగు పడుతుండటంతో కళ్ళు తెరిచాడు గగన్. ఎండ పడిందని అతనికి అర్థమైంది. కళ్ళు నలుముకుంటూ మరొకసారి చుట్టూ గమనించాడు. రాత్రంతా అతడి చేతి మీద ఆమె పడుకుని ఉండటంతో భుజం కాస్త పట్టేసినట్టు అనిపించింది. తల తిప్పి చూసిన అతనికి ధరణి ప్రశాంతంగా నిద్రపోతూ కనిపించింది.
నిద్రలో ఎంతో అమాయకంగా మరెంతో ముద్దుగా కనబడుతోంది ధరణి. రేగిన జుట్టు, నుదురంతా పరుచుకున్న కుంకుమ, అతని వల్ల ఎర్రబడ్డ ముఖం, మరింత ఎరుపు వర్ణంలోకి మారిన పెదవులు, అక్కడి నుంచి అతని చూపు జారడం, ఆమె శరీరం మీద మెరుస్తున్న అతని తాలూకా గుర్తులు అన్నిటినీ గమనిస్తున్నాడు అతడు. ఎలా ఉన్నా తన సతీమణి అందాన్ని పొగడకుండా ఉండలేకపోయాడు గగన్. ధరణి, గెటప్ అంటూ మెల్లిగా ఆమె చెంపతట్టాడు. మూలిగి అతని నుంచి వేరుపడి మరోవైపుకు తిరిగి పడుకుంది ధరణి. ఆమె అనచ్ఛాదిత వీపు మీద అతడి అల్లరి తాలూకా సరికొత్త రాతలు రాస్తున్నాడు. ఉలిక్కిపడ్డట్టు దుప్పటి గట్టిగా పెట్టేసుకుని నిద్ర కళ్ళతో అతడి వైపు చూసింది ధరణి. 9 అయిపోయింది అతడు ఒళ్ళు విరుచుకుంటూ చెప్పాడు. నవ్వుతూ చూస్తున్న ఆమె కళ్ళు ఒక్కసారిగా పెద్దవి చేసి ఏంటి అని ఉలిక్కి పడ్డట్టుగా లేచి కూర్చుంది. అతడి భుజాలు కదిలించి ఆమె తల మీద చెయ్యి వేసి గోడ గడియారం వైపు తల తిప్పి చూపించాడు. మీరిప్పటి వరకు నన్ను లేపకుండా ఏం చేస్తున్నారు? నోటి వరకు వచ్చిన మాట నోట్లోనే ఆపేసింది. నీకు ఎందుకంత కంగారు? చిత్రంగా చూస్తూ అన్నాడతను. చాలా లేట్ అయింది అని గబా గబా చెప్పి బాత్రూంలోకి పరిగెత్తింది ధరణి. అతని నోటి నుంచి నిట్టూర్పు వెలువడింది. అక్కడి నుంచి బాల్కనీలోకి వచ్చేశాడు గగన్. ఫోన్ బయటికి తీసి ఆన్ చేశాడు. శత్రు నుంచి మిస్డ్ కాల్స్ ఉన్నాయి. గగన్ కాల్ చేయగానే ఫస్ట్ రింగుకే శత్రు కాల్ లిఫ్ట్ చేశాడు. చెప్పు శత్రు అన్నాడు రోడ్డు మీద ఆడుకుంటున్న పిల్లల్ని చూస్తూ. సార్, మీరు చెప్పినవన్నీ పూర్తి చేశాను అన్నాడు శత్రు. That's good. అది అలా ఉంచు, డాడీ నీతో మాట్లాడతారు, కావలసినవి ఏర్పాటు చూడు అని అన్నాడు గగన్. దేని గురించి సార్ అని అడిగాడు శత్రు. ఏకంగా ప్రకాష్ తనతో మాట్లాడతాను అంటే కాస్త కంగారు పడిపోయాడు కూడా. నువ్వు ఈరోజు ఇంటికి వచ్చాయి అని. అంతలోనే ఏదో గుర్తుకొచ్చినట్లు ఈరోజు సండే కదా, రేపు ఎర్లీ మార్నింగ్ వచ్చేయ్ అన్నాడు గగన్. అలాగే సార్ వినయంగా బదులిచ్చాడు శత్రు. అలాగే గగన్ తనని పొగిడినందుకు పొంగిపోయాడు శత్రు. గగన్ కాల్ కట్ చేశాడు.
రోడ్డు మీద ఆడుతున్న పిల్లల మీద ధ్యాసని నిలిపాడతను. వారిలో ఒక బాబు కింద పడితే చుట్టూ నలుగురు పైకి తీసి ఏడుస్తున్న పిల్లవాడిని ఓదారుస్తున్నారు. ఆ దృశ్యం చూసి అతడికి ఒక వింతైన భావన కలిగింది. అంత చిన్న పిల్లలకి అంత పరిణతి ఎలా? పక్క వాళ్ళు కష్టంలో ఉంటే ఓదార్చడం కూడా తెలుసా? వాళ్ళ నుంచి దృష్టి మరల్చుకొని సోఫాలో కూర్చుని ఫోన్ చెక్ చేసుకుంటున్నాడు. మరో పావుగంట తర్వాత ధరణి బాల్కనీలోకి వచ్చింది. ఏవండి, నేను కిందకి వెళ్తున్నాను. మీకోసం బెడ్ మీద బట్టలు తీసిపెట్టాను, త్వరగా ఫ్రెష్ అయ్యి రండి అని హడావుడిగా చెప్పేసి వెళ్ళిపోతున్న ఆమె చేతిని పట్టి ఆపి, నడుస్తూ నడుస్తూ పొరపాటున ముందుకు పడ్డావంటే పళ్ళు రాలతాయి కాబట్టి స్లోగా వెళ్ళు అని అన్నాడతను. ఆమె చేతిని వదిలేసి మళ్ళీ ఫోన్ వైపు చూశాడు. అతని వెటకారానికి మూతి తిప్పి అక్కడి నుంచి వచ్చేసింది ధరణి. సృజన్కి మెలకువ వచ్చింది. తన గుండెల మీద హాయిగా నిద్రపోతున్న శ్రేష్ఠని డిస్టర్బ్ చేయాలని ఏమాత్రం అనిపించలేదు అతనికి. ఆమె తల నిమురుతూ ఉన్నాడు. ఆమె మెడలో పసుపు తాడు అతని కంటపడింది. దాన్ని తడిమి ఏది ఎప్పుడు జరగాలో, ఏది ఎలా జరగాలో అలాగే అప్పుడే జరుగుతుంది, మనం అనుకున్నప్పుడు కాదు అని మనసులోనే అనుకున్నాడు సృజన్. ఇంకాసేపు చూసి ఎంతకీ శ్రేష్ఠ లేవకపోవడంతో శ్రేష్ఠ శ్రేష్ఠ అని మెల్లిగా పిలిచాడు సృజన్. మమ్మీ, నేను ఇంకాసేపు పడుకుంటాను, ఇప్పుడే లేవను, పదే పదే నిద్ర చెడగొట్టకు అని అతడి చొక్కాలో ముఖం దాచుకుంది. చిన్నప్పటి జ్ఞాపకాలు గుర్తొచ్చి తల్లి మీద విసుక్కుంటూ. సృజన్ పెదవుల మీద నవ్వు వచ్చి చేరింది. శ్రేష్ఠ కాస్త గంభీరంగా పిలిచాడు సృజన్. కళ్ళు తెరిచి చూసింది. ఎదురుగా సృజన్ కనిపించాడు. ఉలిక్కిపడి దూరం జరుగుతుంటే ఆమె తాళి అతడి టీషర్ట్ బటన్కి చిక్కుకుపోయింది. మళ్ళీ వెళ్ళి అతని మీదకి పడిపోయింది శ్రేష్ఠ. కంగారెందుకు, నెమ్మదిగా తీస్తే సరిపోతుంది శ్రేష్ఠ ముఖంలోకి చూశాడు సృజన్. మంగళసూత్రాలు ఆమె కంటికి కనిపించగానే కళ్ళు పెద్దగా చేసి అసలు తను ఎక్కడ ఉందో చూసుకుని సృజన్ వైపు అదే ఆశ్చర్యంతో చూసింది శ్రేష్ఠ.
ఆమె ఎందుకంత ఆశ్చర్యపోతుందో అర్థం కాలేదు సృజన్కి. ఆమె మొత్తం మర్చిపోయిందా అనుకుంటూ ఆమెనే చూస్తున్నాడతను. జరిగిన సంఘటనలు అన్నీ ఒక్కొక్కటిగా గుర్తుకు రాసాగాయి ఆమెకి. కథ కొనసాగుతుంది. Thank you for watching this video.